తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ రాత్రికాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. ఒక పాట పాడి దేవుని నామాన్ని మహింపరుచుకొని ప్రార్థనలోకి ముందుకు సాగుదాం. లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా, లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా, నిన్నే స్మరించుకొనుచు నీ సాక్షిగా ప్రకాశించుచు, నిన్నే స్మరించుకొనుచు నీ సాక్షిగా ప్రకాశించుచు, రాజాది రాజువని ప్రభువుల ప్రభువని నిన్ను వేనోళ్ళ ప్రకటించేదా. రాజాది రాజువని ప్రభువుల ప్రభువని నిన్ను వేనోళ్ళ ప్రకటించేదా. లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా. ఉన్నత పిలుపును నిర్లక్ష్యపరచక నీతో నడుచుటే నా భాగ్యము. ఉన్నత పిలుపును నిర్లక్ష్యపరచక నీతో నడుచుటే నా భాగ్యము. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించి నీ కృప చూపితివి. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించి నీ కృప చూపితివి. ఇది ఏ భాగ్యము, ఇది ఏ భాగ్యము, ఇది ఏ నా భాగ్యము. లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా.
శ్రమలలో నేను ఇంతవరకును నీతో నిలచుటే నా ధన్యత. శ్రమలలో నేను ఇంతవరకును నీతో నిలుచుటే నా ధన్యత. జీవ కిరీటము నే పొందుటకే నన్ను చెరదీసితివి. జీవ కిరీటము నే పొందుటకే నన్ను చెరదీసితివి. ఇది ఏ ధన్యత, ఇది ఏ ధన్యత, ఇది ఏ నా ధన్యత. లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా. లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా. నిన్నే స్మరించుకొనుచు నీ సాక్షిగా ప్రకాశించుచు రాజాది రాజువని ప్రభువుల ప్రభువని నిన్ను వేనోళ్ళ ప్రకటించేదా. నిన్నే స్మరించుకొనుచు నీ సాక్షిగా ప్రకాశించుచు రాజాది రాజువని ప్రభువుల ప్రభువని నిన్ను వేనోళ్ళ ప్రకటించేదా. లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడగు నా తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రాలనైనా. అద్భుతకరుడైన నా తండ్రి, ఆశ్చర్యకరుడైన నా తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. నా రక్షకుడైన నా దేవ, నా విమోచకుడు నా తండ్రి, అతి శ్రేష్ఠుడా, అతి సుందరుడా, 10,000 మందిలో పోల్చదగిన వాడా, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు నాయన. తండ్రి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రేమామయుడైన తండ్రి, దయగల నా దేవ, జాలిగల నా తండ్రి, రోషముగల నా తండ్రి, రాబోతున్న నా దేవ, మీకే స్తోత్రం, స్తోత్రం. రెండవ రాకల్లో అయ్యా తండ్రి, ఈ భూమి తీర్పు నిమిత్తం మీరు రాబోతున్న తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. మా మీ తీర్పు తీర్చడానికి రాబోతున్న తండ్రి, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు నాయన. తండ్రి, జీవం గల తండ్రి, నేనే మార్గం, సత్యం, జీవమై ఉన్నానని నీ వాగ్దానం చేసిన దేవా, మీకే స్తోత్రం, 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 వందనాలు తండ్రి. ఉదయం నుంచి నాన్న ఈ రాత్రికాల సమయం వరకు నన్ను మమ్మల్ని అందరినీ ప్రభా, ప్రతి కుటుంబాన్ని అయ్యా క్షేమంగా మీరు కాపుదల దయచేసినందుకు మీకు వందనాలు తండ్రి. ఈ ఎండ వాతావరణం నుంచి మా కుటుంబాల్ని, మా సంతానాలని మీరు కాపాడుతూ వస్తున్న విధానాన్ని బట్టి వందనాలు తండ్రి. అనుదినం ప్రతి ఒక్క అవసరతను సంధిస్తున్న విధానాన్ని బట్టి, ఆయా పోషిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలను తండ్రి. నాన్న మాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి మీకే స్తోత్రాలు నాన్న. మరి మీరు దినదినం మమ్మల్ని బ్రతికిస్తున్నారు కనుక, అయ్యా మమ్మల్ని నడిపిస్తున్నారు కనుక నీ చిత్తం సంపూర్ణంగా మా ద్వారా జరిగించుకోవాలని నీ కోరికను బట్టి నా తండ్రి, నీ వాంఛని బట్టి నేను స్తుతిస్తున్నాను, నేను మహిమపరుస్తున్నాను నాన్న. నీ చిత్తం పరలోక రాజ్యంలో నెరవేర్చినట్లు ఈ భూమి మీద సంపూర్ణంగా మా ద్వారా నెరవేర్చబడి నీకు మహిమ కలుగును గాక తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నా పాప దోష అతిక్రమల్ని క్రీస్తు వారి పరిశుద్ధ రక్తంతో మీరు కడిగి వేసిన తండ్రి వందనాలు. క్రీస్తు వారి యొక్క తండ్రి త్యాగాన్ని బట్టి, ఆయన పొందిన గాయములు బట్టి నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ, అయ్యా ఈరోజు ఇలా ఉన్నా అంటే కేవలం యేసయ్యా నీ కృప, నీ త్యాగం, నీ వాత్సల్యతే ప్రభా, అందుని బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. నా నామం పేరిట మీరు నా నేమడిగి నేను చేతును అని వాక్యం సెలవిచ్చిన ప్రకారం తండ్రి నీ చిత్తం జరిగించండి. ఈ భూమి మీద నీ పిల్లల ద్వారా సంపూర్ణంగా జరిగించమని నీ సేవకుల నిమిత్తమే, సార్వత్రిక సంఘాల నిమిత్తమే నేను మొరపెడుతున్నాను తండ్రి. తండ్రి సార్వత్రిక సంఘాలు దీవించండి. ప్రతి ఒక్క సంఘము సిద్ధపడి ఉండునట్లు ప్రభా బలపరచమని, విశ్వాసంలో, పరిశుద్ధతలో, నమ్మకత్వంలో, నీ నామాన్ని మహిమపరచడంలో ప్రతి ఒక్క సంఘాన్ని సిద్ధపరచమని నీ పాసంలో వేడుకొనుచున్నాను నాన్న తండ్రి. మీకే స్తోత్రాలు తండ్రి. సేవకులు దీవించు తండ్రి. సేవకులు చేసిన సేవను, పరిచర్యను దీవించండి అయ్యా. సత్య సువార్త ప్రతి చోటకు అయ్యా విస్తరిల్లు విధంగా మీరు కృప చూపించండి తండ్రి. ఎన్నో ఆటంకాలు, శ్రమలు, శోధనలు ఎదురవుతుండగా మీ ప్రేమ నుంచి ఏది ఎడబాపు నేరదనేది అయ్యా. ఓ మరణమాన్ని ముళ్ళు ఎక్కడ అయ్యా తండ్రి, అయ్యా నా తండ్రి, ప్రతి ఒక్క ముళ్ళని ప్రభా క్రీస్తు రక్తంలో మీరు తొలగించారు తండ్రి. ఈరోజు శ్రమల్లో, బాధలకు, ఇబ్బందులకు ఎక్కడ బలహీన పడకుండా ప్రతి ఒక్క సేవకుల్ని, విశ్వాసుల్ని, నీ సువార్థికులందరినీ బలపరచమని, ధైర్యపరచమని, మీ సన్నిధి వరకు తోడుంచమని ఈ రాత్రికాల సమయం ముందు వేడుకొనుచున్నాను దేవా. మీరు తోడుంటున్నందుకు మీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం. ఆశ్చర్య అద్భుతమైన నా తండ్రి మీకే స్తోత్రాలు. నీ చిత్తం సంపూర్ణంగా జరిగించుకోవడానికి మీరు ముందుగా గొప్ప సైన్యంగా ముందుండి ప్రభా సేవకుల్ని, మీ పిల్లల్ని మీరు నడిపించబోతున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. వందనాలు నా తండ్రి. మరి నూతన ఆత్మలు స్థిరపడినట్లు దీవించు నా తండ్రి. నూతన ఆత్మలు రక్షణలోకి వచ్చినట్లు మీరు కృప చూపించు దేవా, స్తోత్రాలు. ఇంకా నువ్వు ఎంతోమంది కఠినమైన మనసును కలిగి ఉన్న నా దేశం ప్రజలు మార్చు తండ్రి, నా గ్రామం ప్రజలు మార్చు తండ్రి, మా పట్టణం ప్రజలు మార్చు తండ్రి. మేము ఉంటున్న ప్రాంతాల్లో తండ్రి ఇరుగు పొరుగు వారు ఉన్నారు నాయన, వాళ్ళని మీరు దర్శించు తండ్రి. వాళ్ళ హృదయాలతో మీరు మాట్లాడి తండ్రి, వాళ్ళ యొక్క మనస్సులు మార్చబడి నా తండ్రి మీ వైపుకి ఆకర్షింపబడినట్లు మీరు దీవించమని మీ పాసనలు వేడుకొంచున్నాను దేవా.
మీకే స్తోత్రాలు నాన్న. ఇదిగో నా దేవా, దినదినము ప్రభా, అయ్యా ప్రభా, మమ్మల్ని ఎంతగానో మీ కాపుదలు అనుగ్రహిస్తున్న విధానికై స్తోత్రాలు చెల్లిస్తున్నాను. రాత్రికాల సమయం చంటి బిడ్డలను బట్టి స్తోత్రాలనైనా, వారి చుట్టూ మీ కంచి వేయండి తండ్రి. బాలింతలు దీవించిన తండ్రి, మీరు ఎండ వాతావరణం నుంచి మీరు కాపాడుతున్నారు, అందరిని బట్టి స్తోత్రాలు. మరింత ఆరోగ్యం కలిగి ఆయుష్ కలిగి నా తండ్రి వారి పిల్లలను అయ్యా వాళ్ళ పిల్లల్ని నీ నామానికి మహిమకరంగా పెంచే జ్ఞానము ప్రతి ఒక్క తల్లిదండ్రులకి మీరు అనుగ్రహించమని నీ పాదశంలో వేడుకొంచున్నాను. బాల్యం నుంచి నీ మాటలు చెప్పే తల్లిదండ్రులుగా మీరు దీవించమని వేడుకొంచున్నాను దేవా. స్తోత్రాలు నాన్న. విధవరాన్లను బట్టి స్తుతిస్తున్నాను అయ్యా. వృద్ధులను బట్టి మీకు వందనాలు. వృద్ధాప్యంలో తల్లి కుమారులు కుమార్తెలు విడువక ప్రేమించేవారుగా, సన్మానించేవారుగా, అయ్యా వాళ్ళ ఆలనా పాలన చూచువారుగా ప్రతి ఒక్క బిడ్డకు మంచి జ్ఞానమే తండ్రి, ఆ ప్రేమ హృదయం అనుగ్రహించమని నీ పాదశంలో వేడుకొంచున్నాను నా తండ్రి. ఈ లోకంలో ఎవరిని ఆదర్శంగా కాదు కానీ క్రీస్తుని ఆదర్శంగా తండ్రి పెట్టుకొని ప్రభు ప్రతి ఒక్కరూ బ్రతుకున్నట్లు మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు నాన్న. అయ్యా విధవరాల పక్షం వాద్యమాడుతున్న తండ్రి, వారి కుటుంబాలు వారి క్షేమం నిమిత్తమే, వారి కుటుంబాల రక్షణ నిమిత్తమే నేను మొరపెడుతున్నాను. మీరు కృప చూపించండి, సహాయము చేయమని వేడుకొంచున్నాను దేవా. స్తోత్రాలు నాయన. యవనస్తులను బట్టి కూడా మీకు వందనాలు. యవన కాలంలో తమ జీవితాలు పాడు చేసుకుంటున్న యవన సహోదరులను పాపిష్ట ఆలోచనలతో ప్రభు, చెడు తలంపులతో, చెడు హృదయాలతో ప్రభు నశించిపోతున్నారు నా తండ్రి. దుష్టుని నుంచి ప్రభు, అపవాది వల నుంచి ప్రతి ఒక్క యవనస్తుల బిడ్డలను యేసు నామంలో తండ్రి మీరు విడుదల దయచేస్తున్నందుకు స్తోత్రాలు. అపవాది వలని మీరు తొలగించిపోతున్నందుకు స్తోత్రాలు నాయన. నా తండ్రి, నా స్నేహితులు ఉన్నారు ప్రభా, నా సహోదరులు ఉన్నారు ప్రభా, నా అన్నదమ్ములు ఉన్నారు, నా అక్క చెల్లెలు ఉన్నారు ప్రభా. అయ్యా చాలామంది వాళ్ళ తల్లిదండ్రులు వేదన పడుతున్నారు తండ్రి. వారికన్నిటిని మీరు చూస్తున్న దేవా, వాళ్ళు రక్షణ వైపు నడిపించిన తండ్రి, వాళ్ళ ఆత్మీయంగా నీలో నిలబడినట్లు, పాపం చేయకుండా నీ హృదయం వాళ్ళ హృదయంలో నీ వాక్యము ఉండునట్లు ప్రతి ఒక్క యవనస్తు బిడ్డలు మీరు తాకమని, మీ సన్నిధి వారికి తోడించమని నీ పాసనలు వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు నాన్న. అనారోగ్యస్తులను బట్టి స్తోత్రాలు. ఎంతోమంది చాలా అనారోగ్యంతో బాధపడుతున్నారు, కొంతమంది కుటుంబాల సమస్యలతో బాధపడుతున్నారు, వెదలో ఉన్నారు ప్రభా, వేదనతో ఉన్నారు ప్రభా, అవసరతలతో బాధపడుతున్నారు నాయన. మిమ్మల్ని కలిగి ఉంటే మా జీవితం అన్నీ కలిగి ఉంటుంది. ఎందుకంటే నీ యందు నీ సన్నిధిలో సుఖశాంతులు కలుగు, నీ యందు అన్ని సర్వము సంపద నీ యందు ఉన్నది ప్రభా. అయ్యా ప్రతి ఒక్కరూ మీలో ఉండునట్లు సహాయం చేయండి ప్రభా. నీతో సావాసం చేయవారుగా ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. ప్రతి ఒక్క అనారోగ్యస్తుని మీరు స్వస్థపరచండి ఆయన. థైరాయిడ్ ప్రాబ్లం నుంచి, గర్భసంచిలో ఉన్న క్యాన్సర్ నుంచి, బ్రెస్ట్ క్యాన్సర్స్ నుంచి నా తండ్రి, తన కిడ్నీలు ఫెయిల్యూర్ అయిన వారు ప్రభా, బీపీలు షుగర్లు ప్రభా, అవి భయంకరమైన ప్రభా రోగాలకి దారి తీస్తున్నాయి. హార్ట్ అటాక్తో బాధపడుతున్న వారు ప్రతి ఒక్కరి నుంచి ప్రభా, ప్రతి వ్యాధి నుంచి మీరు విడుదల ఇమ్మని నీ పాసనలు వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు నాన్న.
అదేవిధంగా తండ్రి ఈ రాత్రికాల సమయం ప్రతి కుటుంబాన్ని బట్టి స్తుతిస్తున్నాను. మా ఆత్మీయుల కుటుంబాల చుట్టూ అగ్ని కంచేయండి ప్రభా. మా విశ్వాసుల కుటుంబాల చుట్టూ అగ్ని కంచేయండి. మా ఇరుగు పొరుగు కుటుంబాలు ప్రభా, ప్రతి కుటుంబం చుట్టూ మీరు కంచివేయండి. వారి కుటుంబాల్లో శాంతిని సమాధానం అనుగ్రహించండి ప్రభా. మీకే స్తోత్రాలు. గర్భఫలం లేకుండా చాలామంది బాధపడుతున్నారు నా తండ్రి, మీరు సహాయం చేయమని నీ పాసనలు వేడుకొంచున్నాను. గర్భఫలం మీరిచ్చు బహుమానాయన మీరు దీవించండి. మరి గర్భఫలం కలిగి ఉన్న వారు ప్రభా, గర్భంతో ఉన్న ప్రతి ఒక్క సహోదరి యొక్క ప్రసవ కాలంలో మీ కృపను తోడించమని నీ పాసనలు వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు నాన్న. అధికారులను బట్టి స్తుతిస్తున్నాను. అధికారులు క్షేమం దయచేయండి. మంచి పరిపాలన జరిగించే నాయకుడిని మీ నామానికి మహిమకరంగా నీ చిత్తం జరిగించేవాడుగా ఉన్న నాయకుడిని ప్రభా మీరు ఏర్పాటు చేసుకోమని నీ పాసనలు వేడుకొంచున్నాను. జరగబోతున్న ఎన్నికల విషయాలు మీరు కృప చూపించమని నీ పాసనలు వేడుకొంచున్నాను ప్రభా. మీకే స్తోత్రాలు నాన్న. అదేవిధంగా నా తండ్రి వికలాంగులు బట్టి స్తుతిస్తున్నాను. వారి పట్ల మీరు ఎంతగానో మీరు కృప చూపిస్తున్నాను. వారిని వారి కుటుంబాలను కూడా మీరు దీవించండి ప్రభా. మీకే స్తోత్రాలు నాన్న. నాయన పుట్టుకతో నపుంసకులుగా పుట్టిన వారిని బట్టి స్తుతిస్తున్నాను నా తండ్రి. వారిని దీవించండి. నీ సేవలో ఉన్నతంగా వాడబడుతున్న వారిని కూడా మీరు ఆశీర్వదించు నాన్న. నా తండ్రి మరి నీ కృపలో ప్రభా వారి కుటుంబాలు వాళ్ళని ఆదరించే విధంగా, వాళ్ళని ప్రేమించే విధంగా మీరు కృప చూపించండి. వాళ్ళకి రక్షణ దయచేయమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు నాన్న. ఇంకరు ప్రభా అపవాది శక్తుల చేత అయా భయంకరమైన చేతబడి క్రియల చేత పీడింపబడుతున్న వారికి విడుదల దయచేయమని నీ పాసనలు వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకంగా తండ్రి అయ్యా మా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి నేను స్తుతిస్తున్నాను నాన్న. వారికి క్షేమం దయచేయండి. ఈ సేవను పరిచర్యను నీ నామానికి మహిమకరంగా ఈ సేవ జరుగునట్లు మీరు కృప చూపించమని వేడుకొనుచున్నాను నాన్న. దైవజనులు దీవించండి ప్రభా. ఇదిగో ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన సహోదరులను బట్టి, సహోదరి మనులు పెద్దలను బట్టి, అయా సేవకులను బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను. ఇదిగో నా తండ్రి దెబోరా సిస్టర్ని వారి కుమార్తె యొక్క ఉద్యోగ విషయంలో మీరు కృప చూపించిన ఆయన, శాంతి గారిని వారి కుమారుడైన శ్రీచేతని మీరు దీవించిన తండ్రి, అలాగే శేఖర్ గారిని, కామిరెడ్డి గారిని, లక్ష్మి గారిని, మెర్సీ గారిని తండ్రి, యవనస్తులైన ప్రభా అయ్యా మానక సుధా సిస్టర్ని, అయ్యా సాత్విక సిస్టర్ని, అయ్యా దిలీప్ సహోదరిని అయ్యా నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఇంకను ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన నా సహోదరులు వారి సేవకుల కుటుంబాలను బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను తండ్రి. వారికి క్షేమం అనుగ్రహించండి. వాళ్ళ కుటుంబాలకు కావాల్సిన ప్రతి ఒక్క అవసరతను సంధించి తండ్రి. వాళ్ళ ఉద్యోగ విషయాలు కృప చూపించండి. వారి యవన బిడ్డలు ప్రభా నీ వైపుకు ఆకర్షింపబడి నీ సేవలో వర్ధిల్లినట్లు మీరు దీవించినైనా, నీ సన్నిధిలో నిలబడినట్లు సమూయేలులాగా గొప్ప ప్రవక్తగా గొప్ప తండ్రి నీ సేవ చేసేవారుగా వారిని మీరు దీవించమని నీ పాసనలు వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు నాయనా. అదేవిధంగా నా తండ్రి ఈ ప్రార్థన నడిపిస్తున్న దైవజనులు మోషే గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. మీ సన్నిధి ఆయనకు తోడించండి ప్రభా. నీ కృపచేత వారిని దీవించండి. వారి కుటుంబాన్ని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు నాన్న. అదేవిధంగా నా ఆత్మీయ తల్లి విజయమ్మ గారిని బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను. తల్లికి క్షేమం దయచేయి తండ్రి. చేస్తున్న ప్రతి పనిలో మీరు తోడునండి, మీ సేవలో తోడునండి. యేసుక్రీస్తు ప్రార్థన సహకారం నడిపిస్తుండగా ఆ యొక్క గ్రూపును మీరు ఆశీర్వదించండి. అందులో ఉన్న పెద్దలను మీరు ఆశీర్వదించు తండ్రి. వాళ్ళ కుటుంబాలను మీరు దీవించు నాన్న. అయ్యా, గర్భిణీ స్త్రీలు చాలామంది ప్రభా, అందులో ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన సహోదరుల విషయమని ప్రార్థన చేస్తున్నాను. మీరు కార్యం చేయి తండ్రి. వాళ్ళు ఆత్మీయంగా బలపడినట్లు, కుటుంబాలు ఇంటిల్లో పాది సంపూర్ణమైన రక్షణలో వచ్చినట్లు ఆ గ్రూప్ని మీరు దీవించి మీరు మహిమ పొందుకోమని వేడుకొనుచున్నా తండ్రి. నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను నాన్న. యెరూషలేం క్షేమం కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాను. యెరూషలేం క్షేమం దయచేయండి, రక్షణ అనుగ్రహించమని వేడుకొంచున్నాను నాన్న. మీకే స్తోత్రాలు. అదేవిధంగా తండ్రి, చివరిగా నన్ను నా కుటుంబాన్ని బట్టి కూడా మీకు వందనాలు. నన్ను మిక్కిలిగా ప్రేమించి నాకు ఇచ్చిన జీవితాన్ని బట్టి, కేవలం నాకు ఇచ్చిన రక్షణ బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. నాకు ఇచ్చిన భర్తను, సంతానాన్ని, కుటుంబ సభ్యులందరినీ నీ పాదాలను సమర్పిస్తున్నాను నాయన. నీ చిత్తమే నా కుటుంబంలో జరిగించండి. నీ సేవలో నన్ను నా భర్తను ఉన్నతంగా మీరు వాడుకొని నమ్మకంగా మరణం వరకు ఉన్నట్లు సహాయం చేయి తండ్రి. మా ప్రార్థన అన్నిటికీ మీరు తగిన కాలం ముందు మీరు జవాబు ఇవ్వబోతున్నందుకు అయ్యా, మేము మరణిస్తే పునరుత్థాన దినం ఉందని నమ్మి నీ యందు విశ్వాసం ఉంచి నిరీక్షించుతున్నాం ప్రభా. మమ్మల్ని నడిపించండి. నా సంతానం పట్ల నీ చిత్తం నెరవేర్చండి. నీ నామానికి మహిమకరంగా మీరు వాడుకోమని వేడుకొంచున్నాను దేవా. అయ్యా, మీకే స్తోత్రాలు. మా ఉద్యోగ విషయంలో కూడా మీరు కార్యం చేయమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. అనేక మందికి ఆశీర్వాదకరంగా, నీ నామానికి మహిమకరంగా మా అందరి బ్రతుకులు ఉండునట్లు కృప చూపించి మీరు మహిమ పొందుకోమని, మేము పడకల్లోకి వెళ్తుండగా మీ సన్నిధి మాకు తోడించండి. రాత్రికాలం అంతా మీ కంచి వేసి కాపాడిన తండ్రి. ఉదయకాలం నీ చిత్తం రేపటి దినం మీరు మాకు అనుగ్రహిస్తే తిరిగి లేచి నేను ఘనపరిచే భాగ్యాన్ని మాకు అందరికీ దయచేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావం మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం నా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనములు.